Vande Mataram. నేను మీ journalistnavatha. Sister Lucy తన Karthavinte Namathil పుస్తకంలో చర్చిలోపల నన్లపై జరుగుతున్న లైంగిక దాడులకు సంబంధించి కొన్ని అత్యంత విచారకరమైన షాకింగ్ సంఘటనలను వివరించారు. వాటిలో కొన్ని ఉదాంతాలను ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. లూసీపై జరిగిన వేధింపుల సంఘటనలు. Sister Lucy తనపై నాలుగు సార్లు లైంగిక వేధింపులు జరిగాయని పేర్కొన్నారు. అందులో ఒక ముఖ్యమైన ఉదాంతం చెప్తా. ఇక ఆమె ఒక కాన్వెంట్లో పనిచేస్తున్నప్పుడు ఒక రాత్రి ఒక పాస్టర్ ఆమె గదిలోకి ప్రవేశించడానికి ప్రయత్నించారు. ఆమె గట్టిగా ప్రతిఘటించడంతో ఆయన వెనుదిరిగారు. మరుసటి రోజు దీనిపై ఫిర్యాదు చేయడానికి వెళ్తే పై అధికారులు ఆమెను తప్పుపట్టారు. చర్చి పరువు పోతుందని ఆ విషయాన్ని నొక్కేయమన్నారు. ఇక అంతేకాదు, ఆమె తన పుస్తకంలో ప్రస్తావించిన మరో దారుణమైన విషయం ఏంటంటే పాస్టర్ల వల్ల నన్స్ చాలామంది గర్భం దాల్చే పరిస్థితి వచ్చింది అని. కొంతమంది యువ నన్లు గర్భం దాల్చినప్పుడు వారిని చర్చికి చెందిన ఆసుపత్రుల్లోనే రహస్యంగా ఉంచి అబార్షన్లు చేయించేవారని లూసీ ఆరోపించారు. ఒకవేళ ఆ నన్ అబార్షన్కు ఒప్పుకోకపోతే ఆమెపై శీలం లేనిది అనే ముద్ర వేసి కాన్వెంట్ నుంచి గెంటేసేవారు. కానీ తప్పు చేసిన పాస్టర్, ఫాదర్, బిషప్లపై మాత్రం చర్యలు ఏమీ ఉండేవి కాదు అని. ఇది లూసీ రాసిన Karthavinte Namathil పుస్తకంలో ఒక ప్రధాన భాగం. ఒక నన్ తనపై bishop franco mulakkal పదమూడు సార్లు అత్యాచారం చేశారని ఫిర్యాదు చేసింది. చర్చిలోని పెద్దలందరికీ ఆమె మొరపెట్టుకున్నా ఎవ్వరూ స్పందించలేదు. ఈ విషయం తెలిసిన తర్వాత సిస్టర్ లూసీతో పాటు మరో ఐదుగురు నన్లు రోడ్లపైకి వచ్చి నిరసన చేశారు. బాధితురాల్ని చర్చి అధికారులు ఎలా బెదిరించారో, ఆమె కుటుంబ సభ్యులను ఎలా ప్రలోభ పెట్టారో లూసీ ఇందులో పూసగుచ్చినట్లు వివరించారు. ఇక నన్లపై లైంగికంగా ఎలా లొంగ తీసుకుంటున్నారు ఆ పద్ధతిని కూడా లూసీ వివరించారు. నీవు దేవుని సేవలో ఉన్నావు, నీ శరీరం దేవునికి అర్పితమని చెప్పి మతం పేరుతో నన్లను మానసికంగా సిద్ధం చేస్తారు. బయటి ప్రపంచంతో సంబంధాలు లేకపోవడం వల్ల ఎవరికైనా చెప్తే చర్చి తనను వెలివేస్తోందని, తన కుటుంబ పరువు పోతుందని నన్లు భయపడి నిశ్శబ్దంగా ఉండిపోతారని లూసీ పేర్కొన్నారు. కేవలం నన్లనే కాదు, ఇక పాస్టర్లుగా శిక్షణ పొందే యువకులపై కూడా సీనియర్ పాస్టర్లు వేధింపులకు పాల్పడతారంటూ ఆమె తన పుస్తకంలో కొన్ని సూచనలు కూడా రాశారు. ఇక ఈ సంఘటనలు చదివినప్పుడు Sister Lucy కేవలం చర్చిని విమర్శించడమే కాకుండా అందులో ఉన్న మహిళల భద్రత ఎంత ప్రమాదంగా ఉందో ప్రపంచానికి చాటి చెప్పారని స్పష్టమవుతుంది. చర్చి పైన, పూజారులపైన ఆమె చేసిన ఆరోపణల వల్లే ఆమెకు ప్రాణహాని తలెత్తింది మరియు ఆమెను కాన్వెంట్ నుంచి గెంటేశారు అని కూడా తెలుస్తోంది. ఏదేమైనా లూసీ రాసిన ఆ పుస్తకంలోని అనేక విషయాల్ని వీడియోల రూపంలో మీకు అందిస్తా. ఎందుకంటే చీకటి మాటున జరుగుతున్న దారుణాలను నేటి ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నా అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ చెప్తున్నా, R voice నిజాయితీగా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తుంది. ఆ అమ్మాయి పడే కష్టానికి ఒక అర్థం ఉంది. ఇలాంటి వాళ్ళకు సహాయాన్ని అందించాలి, ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్థికంగా సహాయం చేయండి.
వీడియోస్ అన్నీ చూశాక మీకు ఈ ఛానల్ మీద సదాభిప్రాయం ఉంటేనే ఆర్థికంగా సపోర్ట్ చేయండి. అలాంటి మీరు చేసే ఒక్క రూపాయి సహాయమైనా సరే మాకు చేయూతనివ్వడంతో పాటు ఇంకా మాలో కసిగా పనిచేయాలి అనే తాపత్రయాన్ని కలిగిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.